బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగును గాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ శుభం పలుకుతున్నాను ప్రియులారా. ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం ప్రియులారా. రెండవ రాజుల గ్రంథం 5వ అధ్యాయం 14 వచనాన్ని చదువుకుందాం ప్రియులారా. అతడు పోయి దైవజనుడు చెప్పినట్లు యొర్దాను నదిలో 7 మారులు మునగగా అతని దేహము పసిపిల్ల దేహము వలెనై అతడు శుద్ధుడాయెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. యొర్దాను నదిలో 7 మారులు మునిగితే నయమానుకు స్వస్థత కలుగుతుందని భక్తుడైన ఎలీషా ప్రవక్త తెలియజేస్తాడు ప్రియులారా. దైవజనుడి మాటకు తల వంచలేదు నయమాను. మా దేశంలో నదులు లేవా? మా దేశంలో నీళ్లు లేవా? ఇంత దూరం వస్తే ప్రార్థించకుండా యొర్దాను నదిలో మునిగి వెళ్ళమంటున్నాడే అని సీరియస్ అయిపోయి నయమాను వెనక్కి వెళ్ళిపోతాడు ప్రియులారా. ఆ టైంలో దాసులు చాలా తెలివిగా ఆలోచించి, నా ఏలినవాడా, దైవజనుడు ఏదైనా ఒక గొప్ప పని అప్పగిస్తే చేసేవాడివి కదా, ఆయన సింపుల్ పనే చెప్పాడు కదా, యొర్దాను నదిలో 7 మార్లు మునిగి స్నానం చేయమన్నాడు అంతే కదా, చాలా సులభమైన పనే చెప్పాడు కదా అని దాసుడు సలహా ఇస్తే దైవజనుడి మాట విననటువంటి వాడు నయమాను దాసుని మాటకు తల వంచి వెనక్కి తిరిగి వచ్చి యొర్దాను నదిలో 7 మార్లు మునగ్గా ఆయన శుద్ధుడైపోయాడు. పరిపూర్ణ స్వస్థత, కుష్టు వ్యాధి నుండి విడుదల పొందుకున్నాడు ప్రియులారా. ఆ టైంలో తన పరివారంతో కలిసి దైవజనుడైన ఎలీషా ప్రవక్త దగ్గరికి వస్తాడు. శరీరం స్వస్థత పొందిన తర్వాత ఆయన చాలా చాలా సంతోషంగా ఫీల్ అయి దేవుణ్ణి మహింపరుస్తూ, దేవుణ్ణి కొనియాడుతూ, ఇశ్రాయేలులో ఉన్నటువంటి ఈ దేవుడు తప్ప లోకంలో ఇంకొక దేవుడు లేడని ఒప్పుకొని దేవుణ్ణి మహింపరుస్తాడు ప్రియులారా. దేవుని సన్నిధానంలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనందరి జీవితాల్లో కూడా నయమానుకు స్వస్థత పొందినప్పుడు ఆ స్వస్థత కలిగినటువంటి ఆ రీతిని జ్ఞాపకం చేసుకొని ఆయన చక్కని మాటలు పలుకుతూ ఉన్నాడు. నిజంగా ఆయన హృదయంలోనికి చాలా చాలా ఆనందం వచ్చేసింది ప్రియులారా. శరీరం అంతా కుష్ఠవ్యాధితో నలిగిపోతూ ఉన్నప్పుడు సంతోషం లేదు ప్రియులారా. చాలా పరాక్రమశాలిగా పౌరుషం కలిగిన వాడుగా ఉన్నాడు, కానీ కుష్ఠవ్యాధిని బట్టి చాలా చాలా నలిగిపోతూ ఉన్నాడు. చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఏదైనా ఒక ఘనకార్యం దేవుడు మన జీవితాల్లో చేసినప్పుడు అది పాపం నుండి విడిపించబడే పరిస్థితి అయినా కావచ్చు, లేకుంటే రోగం నుండి విడుదల పొందేది కావచ్చు, ఏదైనా సరే నయమానికి స్వస్థత కలిగిన తక్షణమే ఇప్పుడు దైవజనుని ఎదుట ఇశ్రాయేలులో ఉన్నటువంటి ఈ దేవుడే దేవుడు కానీ లోకమందు ఇంకే దేవుడు కూడా లేడని నేను ఎరుగుదును అని అంటూ ఉన్నాడు. చాలా చాలా పరిస్థితుల్లో దేవుడు మనల్ని దీవించడం, స్వస్థపరచడం, ఆశీర్వాదాలు కుమ్మరించడం, అద్భుతాలు చేయడం, ఇలాంటివి ఎన్ని జరిగినా కూడా మేలు పొందిన తర్వాత మరలా ఇంకా దేవుడు ఏ మేలు చేయనట్టుగా కొన్నిసార్లు మనం ప్రవర్తిస్తూ ఉంటాం ప్రియులారా. అయితే ఈ ఉదయకాల సమయంలో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మన జీవితాల్లో చేసినటువంటి మేలులను, దీవెనలను, ఆశీర్వాదాలను, స్వస్థతను, విడుదలను జ్ఞాపకం చేసుకొని ఆ ఆనందమే ఏ రోజైతే నువ్వు స్వస్థత, దీవెన, ఆశీర్వాదం పొందుకున్నావో ఆ ఆనందము నిలవరముగా మన హృదయంలో నిలిచి ఉండాలి. ఉదయకాల సమయంలో నయమాను కలిగినటువంటి ఆనందమును, స్వస్థతను సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి నిజమైనటువంటి ఆనందాన్ని, ఆశీర్వాదాన్ని పొందుకొని దేవునికి మహిమ తెచ్చే వారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకున్నా. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో తండ్రి నయమాను కలిగినటువంటి రోగం నుండి విడిపించి పరిపూర్ణ స్వస్థత కలిగించి నిజముగా ఇశ్రాయేలులో ఉన్న దేవుడే సజీవుడైన దేవుడు, నిజమైన దేవుడు, శక్తిమంతుడైన దేవుడు, లోకమందు ఇంకే దేవుడు కూడా లేడని తండ్రి మిమ్మల్ని మహింపరచినట్లుగా నయమాన జీవితంలో గొప్ప కార్యం జరిగించిన దేవా మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదములు సమృద్ధిగా మీ కృపలో నుండి మా అందరికి అనుగ్రహించి మహిమ పొందమని ప్రార్థిస్తూ శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ మీ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ వారికి ఉన్న వ్యాధి బాధలన్నీ కొట్టివేయమని, విద్యాబుద్ధుల్లో సహాయం చేయమని, జాబ్ విషయంలో కృపనివ్వమని, ప్రమోషన్ క్రియేట్ చేయమని, మీకు ఇష్టలై యోగ్యులై బ్రతుకున్నట్లు రెండంతల మీ పరిశుద్ధాత్మ శక్తిని సమృద్ధిగా మీ బిడ్డలకు ఇవ్వమని దీవించమని ప్రార్థిస్తూ శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ ఈ ఉదయకాల దీవెన ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి మేలు చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.